నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఈవేళ కార్తిక శుద్ధ ద్వాదశి, అంటే కార్తిక మాసం ప్రవేశించిన 12వ రోజు అని అర్థం. ఈ రోజున ఏం చేయాలి, ఈ రోజున ఏ విశేషం చరిత్రలో జరిగింది అని ఆలోచించాలి. భాగవతానికి వెడితే స్పష్టంగా తెలుస్తుంది. అంబరీషో మహాభాగ, మహానుభావుడైన రాజు అంబరీషుడనే ఆయన ఒక ఆయన ఉండేవాడు. చాలా ఉత్తముడు, దానపరుడు, యథార్థమైన నియమ విధానానికి అనుగుణంగా రాజ్యాన్ని చేసేవాడు. నేరం చేసిన వానికి సకాలంలో శిక్షని విధిస్తూ ఉండేవాడు. అలా మంత్రులందరికీ రాజ్య విధానాన్ని ఏర్పాటు చేసి ఓ సంవత్సరం పాటు నేను మధువనంలో స్వయంగా కృష్ణ వ్రతాన్ని ఆచరిస్తాను అని మంత్రులందరితోనూ చెప్పాడు. వాళ్ళందరూ అన్నారు, అంతకంటే కావాల్సిందే ఉంది, రాజ్య ప్రజ సుఖించడం కోసం, సుఖంగా ఉండడం కోసం తమరు ఆ విధంగా చేస్తామంటే మేమందరం సహకరిస్తామని పట్టణంలో ఉండే అందరూ అలాగే మంత్రులు తెలియచేశాక కృష్ణం మధువనేర్చయత్ కావాలని చెప్పి మధువనానికి వెళ్ళి సంవత్సర కాలం పాటు సాగేటటువంటి కృష్ణ వ్రతాన్ని చేపట్టాడు మహానుభావుడు అంబరీషుడు. మహిష్యా సహా, అతని భార్యతో సహా. ఓ యథార్థాన్ని చెప్తుంది ఎప్పుడూ పురాణం. ఎక్కడైనా సరే నేను వ్రతాన్ని చేస్తున్నాను అని అనగానే నాకు కుదరదు అని కానీ ఆవిడ ఏదైనా అన్నట్టయితే అది వ్రతం కాదు. ఉభయోరేవ వ్రతం, ఇద్దరి చేత చేయబడేది మాత్రమే వ్రతం అవుతుంది. ఇద్దరికి సంబంధించిన ఫలితాన్ని ఇచ్చేదే వ్రతం అవుతుంది. కాబట్టి నేను సత్యనారాయణ చేసుకుంటున్నానండి, ఆవిడ ఖాళీ లేకపోయింది మానేస్తున్నానంటే మానేయి, చెయ్యొద్దు. అలా స్వయంగా కాకుండా నేను యథార్థంగా తమకు సహకరిస్తానని భార్య ఈ కృష్ణునికి సంబంధించిన వ్రతానికి కృష్ణ వ్రతము అనేది పేరైనా కార్తిక శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించి వ్రతాన్ని పై కార్తిక శుద్ధ ఏకాదశి వరకు అంటే సంవత్సర కాలం పాటు చేసి ద్వాదశ్యాం సముపోషిత, ఆ ద్వాదశి తిథి వచ్చిన రోజున అతిథిని పిలిచి అతిథికి భోజనాన్ని వడ్డించి ఆయన భోజనాన్ని చేసిన పిమ్మట దక్షిణ తాంబూలాదులిచ్చి సత్కరించి ఆ మీదట వ్రతాన్ని చాలించాను అని ప్రకటించాలి. ఇది నియమం.
అంబరీషుడు తన భార్యతో కలిసి ఈ ఏకాదశి వ్రతాన్ని నిశ్చయించుకుని చెయ్యాలని మధువనానికి వచ్చాడు. అద్భుతంగా ప్రతి నియమము కూడా ఆ విష్ణు అర్చనని చేస్తూ ఆ కార్తిక శుద్ధ ఏకాదశి క్రిందటి సంవత్సరం నుండి ఈ సంవత్సరపు కార్తిక శుద్ధ ఏకాదశి వరకు కూడా నిత్య నియమంగా అనుష్ఠానాన్ని తప్పకుండా భార్యతో సహా ఆ వ్రతాన్ని మధువనే అర్చయత్, కృష్ణునికి అతి ప్రీతిపాత్రమైన మధువనంలో చేశాడు. ఏకాదశి వ్రతం అయిపోయింది అని ప్రకటించాలి అంటే మరునాడు ఏ ద్వాదశిందో ఆ ద్వాదశి ఘడియలు ముగిసేలోగా యోగ్యుడైనటువంటి అతిథిని పిలిచి స్వయంగా వారికి భోజనాన్ని పెట్టి దక్షిణ తాంబూలాన్ని ఇచ్చి సత్కరించాలి అనుకున్నాంగా. ద్వాదశి తిథి రాగానే అంటే మరునాడు వెంటనే తాము స్వయంగా ఈ వ్రతం ముగిసిందని ప్రకటించడానికి అనువుగా చేయవలసిన పూజ అంతా ముగిసిన పిమ్మట అతిథి కోసం నిలబడ్డారు. తస్య తర్హ్యతిథి సాక్షాత్ దుర్వాసా భగవానభూత్. మనం ఏం చేస్తామంటే, అయ్యా ద్వాదశి నాడు నేను పారణం చేస్తున్నాను, పారణం అంటే అతి పవిత్రంగా వ్రతం అయిపోయిందని ఆ సందర్భంలో వ్రతం యొక్క ముగింపులో చేసే పవిత్రమైన నివేదింపబడిన ఆహారాన్ని పారణము అంటారు. ఆ పారణాన్ని స్వీకరించడం అంటే పవిత్రమైన భోజనాన్ని చేయడం. ఆ రోజుల్లో మనలాగా ముందే ఒక వ్యక్తిని సిద్ధం చేసుకునేవారు కాదు. తాము వ్రతాన్ని చక్కగా చేసిన తర్వాత వ్రత శక్తి ద్వారా ఎవరో ఒక అతిథి రావాలి, వస్తే వాళ్ళ వ్రతం సక్రమంగా సాగినట్లు. అలా అంతటి పరీక్షా కాలానికి సిద్ధంగా ఉండేవారు వేల్టి వారు. చూస్తున్నారు ఎవరొస్తారా అని. తస్య తర్హ్యతిథి సాక్షాత్ దుర్వాసా భగవానభూత్. మహాద్భుత వేద సంపన్నుడైనటువంటి వాడు, శంకరుని యొక్క అమోఘమైన శక్తి మొత్తం శరీరం నిండుగా ఉన్నటువంటి వాడు దుర్వాసుడు వచ్చాడు అతిథిగా. వెంటనే ఇద్దరు సాష్టాంగపడ్డారు. అర్ఘ్యం అంటే పవిత్రంగా ఇచ్చేటటువంటి జలం చేతులు కడుగుకోవడానికి, పాదాలని కడగడానికి ఉపయోగించేటటువంటి జలాన్ని పాద్యం అంటారు. ఈ అర్ఘ్య పాద్యాలు ఇచ్చి ఆయనకి నమస్కరించి, స్వామి ఇలా అయింది కాబట్టి తాము అతిథిగా రావాలి, ఈ వ్రతం ముగిసిందని మీరు ప్రకటించాలి, విష్ణు ప్రతినిధిగా మీరు వచ్చారు అన్నారు. ఆయన క్షణం ఆలోచించి దుర్వాసో మహర్షి సరే అన్నాడు. ఆయన ఒక క్షణం ఆగి సరే అన్నాడు. తథేతి, ఓ పని చేస్తానయ్యా, మధ్యాహ్న కాలం అవుతుంది కాబట్టి దగ్గరగా ఉండే కాళింది అంటే యమునా నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను, రాగానే మనం ఆ కార్యక్రమంలోనికి సిద్ధపడదాం. అలాగే అన్నారు. ఆయన వెళ్ళారు. నిమమజ్జ బృహధ్యాయన్ కాళిందీ సలిలే శుభే. అక్కడి నుంచి యమునా నదికి వెళుతూ ఉన్న సందర్భంలో ఆయనకు ఆలోచన వచ్చింది దుర్వాసుడికి, నేనేదో తోవని పోతూ ఉంటే వీళ్ళు నన్ను అతిథిగా పిలిచారా, లేక నిజంగా నన్నే అతిథిగా ఊహించుకుని ఈయన వస్తే బాగుండును అనుకుంటూ ఉండగా నేను వచ్చానా?
ఇష్టంతో పిలిచారా లేక యథా ఆలాపంగా ఏదో మాటల సందర్భంగా గబుక్కుని వస్తే నన్ను పిలిచారా, ఇదేదో తేల్చుకోవాల్సిందే అని మనసులో అనుకుని ఆ ఆలోచన ఉంది కాబట్టే ఒక క్షణం ఆగి సరే అన్నాడు కదా అని వెంటనే యమునా నదికి వెళ్ళి నిమమజ్జ బృహత్ ధ్యాయన్, ఆ పరబ్రహ్మాన్ని ధ్యానిస్తూ ఆ కాళింది నదిలోనే అంటే యమునా నదిలోనే ప్రాణ ఆయామ విధానం తెలిసినటువంటి మహర్షి కాబట్టి దాంట్లోనే మునిగి ఆ కూర్చుండిపోయాడు. ఎంతసేపు అయినా రావడం లేదు ఆయన. ఈ ఇద్దరు ఏకాదశి తిథి దాటింది, సరే ద్వాదశి తిథి ముగిసిపోతే ఈ చేసిన సంవత్సరపు వ్రతం అంతా వ్యర్థమైపోతుంది. ద్వాదశి తిథి వెళ్ళిపోయేలోగా అతిథికి నిమంత్రణ చేయాలంటే భోజనాన్ని పెట్టి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి భోజనాన్ని పెట్టి ఆ మీదట వారికి సత్కారాన్ని చేసి దక్షిణ తాంబూలాన్ని ఇచ్చి ఆయన వ్రతం అయిందని ప్రకటిస్తే అప్పుడు వ్రతం ముగిసిందని అందరితో అనాలి. ఆయన ద్వాదశి అయిపోతున్నప్పటికీ ఇంకా రావడల్లా. కంగారు బయలుదేరింది అంబరీషుడికి. ముహూర్తార్థావశిష్టాయాం, ముహూర్తం అంటే 48 నిమిషాలు, ముహూర్త అర్ధ అవశిష్టాయాం, 48 నిమిషాల్లో సగం అంటే 24 నిమిషాల సమయం మాత్రమే ఉంది ఇంక ద్వాదశి తిథి వెళ్ళిపోవడానికి. గబగబగబగబా దగ్గరుండే ఆశ్రమంలో ఉండే వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, అయ్యా జరిగిన విధానం ఇది, ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు, ధర్మ సంశయాన్ని తీర్చండి అని అడిగాడు అంబరీషుడు. వాళ్ళు చెప్పారు, ప్రాహురభక్షణం విప్రాహ్యశితం నాశితం చ తత్. కేశవ నారాయణ గోవింద అనేటటువంటి ఆ నామాల్ని ఉచ్చరిస్తూ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అనే నామాల్ని ఉచ్చరిస్తూ ముమ్మారు జలాన్ని ఆపోషణ బట్టి గోవింద అన్నట్టయితే భోజనం చేసినట్లు కాదు, భోజనం చేయనట్లు కాదు, ద్వాదశి తిథి దాటినా దోషం లేదని ప్రాయశ్చిత్త విధి చెప్తుంది కాబట్టి ఆ పని చేయడం మంచిది అని సూచించారు చుట్టూరు వాళ్ళు. ఇది అగతిక గతి, అంటే తప్పనిసరి సందర్భంలో ఆచరించవలసినటువంటి విధానం ఇది అని. ఒక్కసారి ప్రాచీన పురాణ ఇతిహాసాలను వేటినైనా పరిశీలించండి. అయ్యో ద్వాదశి తిథి అయిపోయిందా, మొత్తం ఈ సంవత్సరం అంతా గోవిందా అని ఎక్కడా ఏ పురాణము అనదు. అమ్మా ఇలాంటి కష్టం వచ్చిందా, దానికి ప్రాయశ్చిత్తాన్ని చేసుకో, ఇబ్బంది లేదు అనే చెప్తుంది తప్ప ఎదుటి వాళ్ళు కష్టంగా చేసినటువంటి మొత్తాన్ని బూడిదలో పోసిన పన్నీరుగా చెప్పేటటువంటి ఏ పురాణము ఎక్కడా మనకు కనిపించదు. అనగానే ఈయన వెంటనే భార్యతో సహా ఉన్నటువంటి వాడు ముమ్మారు జలాన్ని ఆచమనం చేశాడు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అన్నాడో లేదో ఆ కాళింది నది యమునా నదిలో అలా నీళ్లలో ప్రాణ ఆయామ విద్య చేసినటువంటి ఆయన అలాగే మునిగిన వాడు ఠక్కున లేచాడు. అక్కడ జపం చేయటంలా ఇక్కడ ఈయన ఏం చేస్తాడో చూస్తున్నాడు. లోకంలో ఇలాంటి వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళు భగవంతుడి దగ్గర జపం చేస్తున్నట్లుగా ఆకారంలో ఉంటారు తప్ప మొత్తం జరిగే విషయాలన్నీ వింటూ ఉంటారు. అది జపం కాదు, కొంగ జపం.
అలా అక్కడ కూర్చుని అకస్మాత్తుగా లేచాడు. పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ అంబరీషుడు ఉండేటటువంటి ప్రదేశానికి వచ్చాడు. ఎంత దారుణం చేశావు అంబరీషుడా, అతిథి మాం నిమంత్ర్యచ్చ, నన్నేమో పక్కన అతిథిగా పిలిచావా, నీకు నువ్వు నీ భార్యతో కలిసి ముమ్మారు ఆచమనాన్ని చేసి అతిథి రాకుండా భోజనాన్ని చేయడంతో సమానమైనటువంటి ఆపహ అశనం, ఆపోషణం పట్టడం అంటారు. ఆపహ అంటే నీటిని, అశనం అన్నంగా తినడం, నీటిని తినడం అంటే నీటిని తాగడం, ఆపహ నీటిని, అశనం ఆహార పదార్థంగా స్వీకరించడం అంటే నీటిని తాగడం. ఆ పని చేస్తావా? నన్ను అతిథిగా పిలిచి నీకు నువ్వే ఇలా చేసుకున్నట్టయితే నన్ను అవమానించినట్టే కదా అని అంబరీషుడు ఏమీ చెప్పకుండా అలాగే మౌనంగా నిలబడ్డటువంటి దశలో ఆయన ఏం చెప్తాడో కూడా విందామనే ఊహ లేకుండా అమాంతంగా తన తలలో ఉన్నటువంటి ఒక జటని, పెద్దదైనటువంటి జడపాయని తీసి నేలకేసి కొట్టాడు. కృత్యానామ రాక్షసి, భయంకరమైన కృత్య అనే పేరు కలిగిన రాక్షసి ఒక్కసారి ఆ జడ నుంచి పైకొచ్చింది. అసిహస్తాం పదాపువాం, పెద్దదైనటువంటి కత్తి చేతిలో పుచ్చుకుంది. ఇనప పాదాలతో సమానంగా అడుగులు వేసుకుంటూ భయాన్ని గొలుపుతూ అంబరీషుని దగ్గరికి రావడం ప్రారంభించింది. దుర్వాసుడు మంచి కోపంగా చూస్తూ, అంబరీష నన్ను అవమానించావుగా చూడు అంటున్నాడు ఈయన. అంబరీషుని భార్య వణికిపోతోంది, ఏం జరుగుతుందో అని. అంబరీషుడు మాత్రం మౌనంగా నమస్కరిస్తూ అలాగే ఉండిపోయాడు. కృష్ణం మధువనేర్చయత్, సంవత్సర కాలం పాటు శ్రీ మహావిష్ణు స్వరూపుడైనటువంటి కృష్ణుడిని నేను ధ్యానిస్తే నాకెందుకు ఈ కష్టం కలుగుతుంది, కలగనే కలగదు అనే ధైర్యంతో అంబరీషుడున్నాడు. సహజ కాతరాహి స్త్రియ, సహజంగా స్త్రీలకి మానసికమైన భయం ఉంటుంది కాబట్టి ఆ మానసిక భయంతో ఇదేమిటి సంవత్సర వ్రతం చేసిన తర్వాత ఈ అప్రతిష్టాకరమైనటువంటి పని వచ్చింది, వాడెవడో రాక్షసుడు, ఆ స్త్రీ ఆయన ఎవరో దుర్వాసుడు రాక్షస స్త్రీని పంపిస్తే వాడు రాక్షస లక్షణాలతో ఆమె మీదకి వచ్చేస్తుంది, ఏం చేయాలని ఈవిడ భయపడుతూ ఉంటే ఆ వచ్చేటటువంటి ఇనప పాదాలతో దగ్గర దగ్గరగా వస్తున్నటువంటి ఆ కృత్యని చూసి మహానుభావుడైనటువంటి అంబరీషుడు కృష్ణం సస్మార మానసే, ఆ కృష్ణుణ్ణే మనసులో ధ్యానిస్తూ ఉండిపోయాడు. స్వామి అంతా నువ్వే చేయాలి, నీవే తప్ప ఇత పరం మెరుగమన్నింతంతగుండీను అని. దాన్ని అనన్య చింత అంటారు. అంటే మరుక్షణంలో అంబరీషుని వెనుక ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య చక్రం, అదే సుదర్శన, అదే విష్ణు చక్రం ఈ కృత్య అనే రాక్షసి మీదికి అదే పోరాడడానికి వెళ్ళేది. ఇదేమిటి, ఈ అంబరీషుని వెనకాల విష్ణు చక్రం ఉందా? దాన్ని సుదర్శన చక్రం అంటారా? ఆ సుదర్శన చక్రం అసలు అంబరీషుని దగ్గరికి ఎలా వచ్చింది? అది ఆలోచించాలి. ప్రవిష్టో భృత్యరక్షాయాం, ఏ శ్రీ మహావిష్ణువు అంబరీషుని యొక్క అతిశ్రద్ధాపూర్వకమైన పూజని భార్యతో సహా ఆచరిస్తున్నటువంటి విధానాన్ని బాగా చూశాడో, నా విష్ణు పృథివీపతి, ఏ విష్ణువు యొక్క అంశ లేనిదో ఏ వ్యక్తి కూడా రాజు కాలేడో, ఆ రాజ లక్షణం కలిగినటువంటి కారణంగా తన అంశ అతనిలో ఉన్నవాడు, అలాగే ప్రజలని ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నవాడు, అలాగే నిత్య నియమంగా తన భార్యతో కలిసి వనంలో ఉంటూ సకల సౌభాగ్యాలు సౌకర్యాలు అనుభవించగలిగినా కూడా వనంలో ఉంటూ ఈ అమోఘమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తున్నవాడు అంబరీషుడిని గమనించిన శ్రీహరి భృత్యరక్షాయాం, నీకేదైనా కష్టం కలిగినటువంటి మరుక్షణంలో ఆ చక్రాన్ని ఉపయోగించుకొని తన సుదర్శన చక్రాన్ని ఇతని దగ్గర పెట్టి వెళ్ళిపోయాడు ఆయన. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. శ్రీ మహావిష్ణువు అంతటి వాడు స్వయంగా తన విష్ణు చక్రాన్ని తెచ్చి అంబరీషుని దగ్గర పెట్టి అవసరం వచ్చినప్పుడు వినియోగించుకో. ఓ వ్రతాన్ని కానీ మనం చేసినట్టయితే వ్రతం ఇంతైతే ఆ కోరిక అంత చేస్తామే. అమోఘమైనటువంటి వ్రతాన్ని చేసి కూడా ఏ అంబరీషుడు ఏ చిన్న కోరికని కోరకపోతే నేను రుణగ్రస్తుణ్ణి అవుతాననే భయం కలిగినటువంటి మహానుభావుడైన శ్రీహరి తాను స్వయంగా సుదర్శన చక్రాన్ని అంబరీషుని వెనుక ఉంచి అవసరమైనప్పుడు వాడుకో అన్నాడు. అంటే అంబరీషుడు ఎంతటి అమోఘమైన ఆ నిష్ఠతో వ్రతాన్ని ఆచరించాడో భార్యతో కలిసి ఆలోచించుకోవాలి. అంతే, ఆ చక్రం వెంటబడింది. కృత్య అనే రాక్షసి తల నరికింది. చూస్తుండగా దుర్వాసుడికి భయం ప్రారంభమైంది. దాని తల నరికిందా, విష్ణు చక్రమా, ఎక్కడుంది, చాలా చిత్రంగా ఉందే అని అనుకుంటూ ఉండగానే తల నరికినటువంటి ఆ విష్ణు చక్రం స్వయంగా దుర్వాసుని వెంటబడింది. ఆ దుర్వాసుడు విష్ణు చక్రం వెంటబడడంతో అక్కడి నుంచి పరిగెత్తడం ప్రారంభించాడు. వెనకాలకి వెనక్కి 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 చూస్తూ. ఎప్పుడైతే విష్ణు చక్రం వెంటబడిందో భయం వేసింది దుర్వాసుడికి, ప్రాణం పోతుంది అని. బ్రహ్మ దగ్గరికి వెళ్ళి చూపించాడు, రక్షించు, నేనేం చేయలేను. అది భక్తుడు కాదు, భాగవతుడైనటువంటి అంబరీషుడు ప్రయోగించింది. భగవంతుడు భక్తుడు అనే ఇద్దరిలో కూడా భగవంతుని కంటే గొప్పవాడు భక్తుడు. అంటే భక్తుని చేత ప్రయోగింపబడ్డ ఈ సుదర్శన చక్రాన్ని నేనేం చేయలేనన్నాడు బ్రహ్మ. శంకరుడి దగ్గరికి వెళ్ళాడు, నేను ఏం చేయలేను, అంబరీషుడు సామాన్యుడు కాడన్నాడు. విష్ణువుని అడిగాడు, విష్ణు ఒకటేనాడు, నమస్కరించి తప్పయిందను, ప్రాయశ్చిత్తంతో వెళ్ళిపోతుంది, నేను ఏం చేయలేని ఈ సందర్భంలో. వెంటనే ఆ దుర్వాసుడు వచ్చి అంబరీషుని పాదాల మీద పడి పొరపాటు అయిపోయింది, ఎప్పుడూ ఇట్లాంటి పని చేయను, ఆ చక్రాన్ని ఆపేటటువంటి పరిస్థితిని చూడు, నా తల కూడా ఖండింపబడకుండా నన్ను రక్షించు అని పాదాల మీద పడ్డాడు. వెంటనే అంబరీషుడు స్వయంగా నమస్కరించి, మహానుభావ, నేను స్వయంగా ఈ చక్రాన్ని ప్రయోగించలేదయ్యా, మహావిష్ణువు ఇచ్చిన చక్రం నా వెనకాల ఉంటే దీని అవసరం ఎప్పటికీ నాకు రాకుండుగాక అని ప్రార్థించడమే నేను చేశాను.
ఈవేళ అవసరాన్ని నువ్వు తెచ్చుకున్నావు, నేనేం చేయలేదు. అంచేత ప్రార్థించడం మాత్రం నిన్నేం చేయొద్దని ప్రార్థిస్తాను, ఆ మీద పరమేశ్వర ఇచ్ఛ అని ఆ చక్రాన్ని ప్రార్థించగానే విష్ణు చక్రం ఆగిపోయింది, పరిగెత్తడం అక్కడ నిలిచిపోయింది. అప్పుడు దుర్వాసో మహాముని, దుర్వాసుడు అన్నాడు, భగవంతుడు భక్తుడు అనేటటువంటి ఇద్దరిలో భగవంతుడి కంటే భక్తుడే గొప్పవాడు. ఓ మహానుభావుడైన అంబరీషుడా, ఏ కార్తీక శుద్ధ ద్వాదశి ఈరోజు, ఈ రోజున ఈ అంబరీష దుర్వాస ఉపాఖ్యానాన్ని కానీ ఎవరైనా వినట్లయితే, విని శ్రీ మహావిష్ణువుకి నమస్కరించినట్లయితే వాళ్ళకి మానసికమైనటువంటి భయం లేకుండాను, అలాగే శత్రుభీతి, శత్రువు వల్ల వచ్చేటటువంటి ఆందోళన, మానసిక ఉద్విగ్నత లేకుండా నేను చేస్తాను అని స్వయంగా శ్రీ మహావిష్ణువు చెప్పాడు. అంబరీషుడు అన్నాడు, దుర్వాసుడు కూడా అవును అని తెలియచేశాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఈ కథను వినాలి. విష్ణు సహస్రనామాన్ని ఒక్కమారైనా పారాయణం చేయగలగాలి. శత్రుబాధని నివారించుకోగలిగినటువంటి తనం దీనివల్ల లభిస్తుంది అని కార్తీక పురాణం మనకి తెలియచేస్తుంది. కార్తీక పురాణం అనగానే మొత్తం అంతా ఈ అడ్డంగా బొట్లు పెట్టుకుని, చక్కనైనటువంటి బొట్లు పెట్టుకుని కేవలం శైవులు మాత్రమే చేసేది అని అనుకోకూడదు. అలాగే ధనుర్మాసం అనగానే నిలువుగా నామాలు పెట్టుకుని వైష్ణవులు ఎవరుంటారో వాళ్ళు మాత్రమే చేసేది, శైవులందరూ కూడా సుఖంగా నిద్రించవచ్చు అని అనుకోకూడదు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ. ఇద్దరిలో భేదం లేదు. ఆ యథార్థాన్ని తెలియజేస్తుంది. దుర్వాసుడు రుద్రవీర్యాంశ సంభవుడైతే అంబరీషుడు స్వయంగా శ్రీ మహావిష్ణు శక్తి తత్పరుడు. ఈయన వైష్ణవుడు, ఆయన శైవుడు. ఈ ఇద్దరికీ ఈ విధంగా జరిగిన తర్వాత ఇద్దరిలో మైత్రే కలిగింది తప్ప మరేం కలగలేదు. కాబట్టి కార్తీక మాసంలో ఈ శుద్ధ ద్వాదశి నాడు ఈ కథని విని విష్ణు సహస్రనామాన్ని పారాయణం చెయ్యాలి. ఆ మీదట సుఖంగా చక్కని ఏదో ఒక ప్రసాదాన్ని పరమేశ్వరుడికి నివేదన చేసి స్వీకరించాలి అని కార్తీక పురాణం మనకి తెలియచేస్తుంది. ఎంత చక్కనైనటువంటి ఉపాఖ్యానాన్ని కార్తీక పురాణంలో 30 రోజుల పాటు చెప్తుందో పురాణాన్ని మనం జాగ్రత్తగా గమనించి చూస్తే కార్తీకంలో వేటిని స్వీకరించవచ్చో వేటిని స్వీకరించకూడదో, ఆరోగ్యపరంగా ఏ కథలని వినాలో ఏ కథలని వినకూడదో మానసిక ఆరోగ్యపరంగా మనకి తెలుస్తుంది. అంతటి ఉత్తమమైన విధానంగా రాసినటువంటి మహర్షులందరికీ కృతజ్ఞతాపూర్వక నమస్కారాలను మనం ఘటించి తీరాలి. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.